ఆత్మకూరు నియోజకవర్గంలో అనేక మంది ప్యాకేజీలు తీసుకుని పార్టీలు మారుతున్నారు. పార్టీ మారిన నాయకులు మాత్రమే తెలుగుదేశం పార్టీలకు వెళుతున్నారు. ఎన్నికలైతే ప్యాకేజీలు అయిపోతాయి, అభివృద్ధి చేసేది మాత్రం తామే అని ఆనం బీసీల రంగుల గురించి, వర్ణం గురించి మాట్లాడుతున్నారు. ఇది సరైన పద్ధతి కాదంటున్న మేకపాటి విక్రమ్ రెడ్డితో మా channel nine ప్రతినిధి Jayaraj face to face.
Atmakur M L A Mekapati Vikram Reddy ప్రచారాన్ని ముమ్మరం చేశారు. ఆయన స్పీడ్ పెంచారు. రాత్రి నుంచి ఆయన స్పీడ్ బాగా పెరిగింది. ముప్పై నలభై ఎనిమిది డిగ్రీల్లో ఆయన ఎండలో ప్రచారం సాగిస్తున్నారు. రాత్రి ఆయన స్వరం కూడా మార్చారు. ఆయన స్వరం మార్చేదానికి కారణాలు ఏంటో ఒకసారి అడిగి తెలుసుకున్నాం. మీరు రాత్రి స్వరం మార్చారు, ప్రత్యర్థి మీద విరుచుకుపడ్డారు, దానికి గల కారణం ఏంటి?
కారణం అంటే అండి, మనం ఎన్నికల్లో రాజకీయం గురించి నేనేం చేశాను లేకపోతే ఇంక మిగతా వాళ్ళు చేశారో మాట్లాడితే పర్వాలేదు. ఆయన పదవిలో ఏం అనుభవించారు, ప్రజలకి ఏం చేశారు, నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు నేనేం చేశాను, లేకపోతే నేనేం చేయలేదు, దాని మీద ఏమైనా విమర్శనం చేయొచ్చు. కానీ ఒక మనిషి రంగు మీద, ఆయన స్కిన్ కలర్ మీద, లేకపోతే మల్తాడు మీద, లేకపోతే ఆ విధంగా పర్సనల్గా మాట్లాడడం అనేది చాలా తప్పు. ఇప్పుడు దేవుడు కదా మనకిచ్చే ఈ రంగు అంతా, మనం ఏం కోరుకోలేదు కదా. ఎవరైనా వాళ్ళు ఏ రంగు ఉంటారో వాళ్ళ లోపల ఉండే బ్యూటీ కానీ బయట ఉండేది కాదు కదా. లోపల ఎంత అద్భుతంగా ఉందో అప్పుడు మనిషి ఇంకా బాగుంటాడు. బయట ఊరినే కనపడితే అనేది కాదు కదా, లోపల కూడా బాగుండాలి, లోపల మనస్తత్వం బాగుండాలి, లోపల కొంచెం హృదయం బాగుండాలి, అవన్నీ ఉండాలి. కాబట్టి ఆ విధంగా అతన్ని ఏం చేశారు, నల్లగా ఉంటాడు, ఆయన్ని తెల్లగా అవ్వాలని ప్రయత్నిస్తున్నాడు, ఆయన జీవితంలో ఎప్పుడు తెల్లగా అవ్వలేడు, నేనైతే తెల్లోడిని, నేనైతే అంటే ఆయన గురించి మాట్లాడుకుంటున్నాను అనమాట, నేనైతే ఇప్పుడు ప్రచారంలో నల్లగా అయిపోయి ఉన్నాను, నేను ఏసీలో కూర్చుంటే మళ్ళా తెల్లగా వస్తాను, నువ్వు మాత్రం ఎప్పుడు కాలేవు అని చెప్పి ఆయన మీద కామెంట్. అంటే ఆయన అందాన్ని చూసి ఓటేస్తున్నారు అనుకుంటున్నాడా? ఆయన అందం చూసి లాస్ట్ టైం ఎనిమిది వేలు ఓట్లు వేసినారు. మళ్ళీ అదేవిధంగా ఈ ఒకరి మీద కామెంట్ చేయడం చాలా తప్పు. అది కూడా మా కార్యకర్త, పర్సనల్గా ఎప్పుడు చేయకూడదు. మీరు పొలిటికల్గా కానీ ఏమైనా రాజకీయంగా కానీ ఏ కామెంట్ చేసినా కానీ నేను సమాధానం ఇస్తాం. మీరు ఏం చేశారో మేమేమైనా మాట్లాడితే దానికి సమాధానం ఏంటి. అదే కాకుండా వాళ్ళు పర్సనల్గా మాత్రం చేయకూడదని చెప్పేసి అందుకు వాళ్ళు క్లియర్గా వార్నింగ్ ఇస్తున్నాం. ఇదే కాదు, రెండు మూడు దగ్గరలో అయితే బెదిరిస్తున్నారు, ప్రజల్ని బెదిరిస్తున్నారు, కాలనీస్లో బెదిరిస్తున్నారు. రేపు మీ మా దో మీ మా పొలాల్లో దారి, లేకపోతే రేపు మళ్ళీ పెన్షన్ కావాలంటే మేము సంగతి చూస్తామని చెప్పి మళ్ళీ ఆ పాతకాలంలో అదేముంది జన్మభూమి కమిటీ అనేది ఆ విధంగా తయారు చేస్తారు. ఇప్పుడే ప్రజలు కూడా అర్థం చేసుకున్నారు. వాలంటీర్లు ఐదు సంవత్సరాల నుంచి బాగానే పనిచేస్తున్నారు కదా, బాగా పనిచేశారు కదా, అందరికీ తెలుసు కదా ఎంత సేవలు అందిస్తున్నారు అనేది. ఎలక్షన్ కమిషన్కి ఎవరు రాపిచ్చింది వాళ్ళని పక్కన పెట్టమని? చంద్రబాబు గారు కదా. ఆయన ఆయన మనుషులే కదా రాసింది, తీసి పక్కన పెట్టారు కదా. ఈ రెండు నెలలు వాలంటీర్ లేకపోతే వయసు వచ్చిన వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారు, ఎవరికన్నా ప్రభుత్వ పథకాలు రావాల్సిన వాళ్ళు వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారు, ఇవన్నీ ప్రజలు గమనిస్తున్నారు. అందుకు ఇవన్నీ మంచి జరగట్లేదని చెప్పేసి కొంచెం ప్రజలు ఘాటుగా చెప్పాలి కాబట్టి వాళ్ళు కూడా మబ్బిపోకుండా ఆయన ఇప్పుడు మళ్ళీ మేనిఫెస్టో తయారు చేశాడు. ఈ మేనిఫెస్టో రెండు వేల పద్నాలుగు మేనిఫెస్టో అసలు తేడా లేదు, తేడా లేదు, మనిషి ఒకటే. లేకపోతే మోడీ గారు ఫోటో కూడా తీసేసినారు, అది ఎందుకు తీసారు వాళ్ళే చెప్పాలి. కానీ అదే చెప్తూ మళ్ళీ దాని మీదే ప్రజలందరూ మోసపోతారని చెప్పి ప్రయత్నిస్తారు. సో మా బాధ్యత కూడా ప్రజలు మోసపోకూడదు. కానీ మాకన్నా ప్రజలే ఎక్కువ తెలివైన వాళ్ళు, వాళ్ళు కూడా చూశారు రెండు ప్రభుత్వాలు ఏ విధంగా పనిచేశారనేది, మన ప్రభుత్వం ఏ విధంగా అన్నీ అమలు చేశారు, వాళ్ళు ఏమి అమలు చేయలేదని. సో బాధ్యతగా మేము కూడా చెప్పాలి, ఘాటుగా చెప్పాలని చెప్పేసి ప్రజలకి ఆ సందేశం వాళ్ళకి తీసుకోబోతున్నాం.
Somasila high level canal first మీరు మేనిఫెస్టోలో పెట్టారు, అదేవిధంగా పార్లమెంట్ అభ్యర్థి కూడా అదే పెట్టాడు. ఎన్ని రోజుల్లో మీరు ఇద్దరు కలిసి పూర్తి చేయగలరు?
ఇద్దరు కలిసి మన విజయసాయి రెడ్డి గారు చెప్తున్నారు.
అవును
ఇప్పుడు ఈ ఐదు సంవత్సరాల్లో ముందు పది సంవత్సరాలు కదా మన ఆనం గారు పరిపాలించింది ఆత్మకూరిని. ఐదు సంవత్సరాలు అయితే ఆయన సొంతంగా ఎమ్మెల్యేగా ఎన్నికై మంత్రిగా ఉండి ప్రాజెక్టు ప్రారంభించి, దాని తర్వాత టీడీపీ ప్రభుత్వంలో టీడీపీ ప్రభుత్వంలో ఐదు సంవత్సరాలు ఆయన ఇన్ఛార్జ్ ఎమ్మెల్యేగా ఉన్నాడు. నాలుగు సంవత్సరాలు లాస్ట్ ఇయర్ ఏమన్నా మళ్ళీ జంప్ చేసినాడు. నాలుగు సంవత్సరాలు అంటే దాదాపు తొమ్మిది సంవత్సరాలు. ఆ ప్రాజెక్ట్ మూడు సంవత్సరాలు పూర్తి చేయాలి. అయినా ఆయన తొమ్మిది సంవత్సరాలు ఎందుకు పూర్తి చేయలేదు? ఆ ప్రాంతానికి నీళ్ళు అవసరం కదా. అక్కడ పోయి కనుక్కుంటే ఆయన అన్ని విధాలుగా ఇబ్బంది సృష్టించాడు, రికార్డులు గోల్మాల్ చేశాడు, ల్యాండ్ ఎక్విజిషన్లో గోల్మాల్ చేసినాడు. ఈ ఐదు సంవత్సరాలు మాకు ఎంతో టైం పట్టింది. ఆ టైం బట్టి కలెక్టర్ని అందరినీ వాళ్ళు వెనకాల పడి వాళ్ళు అక్కడ పోయి పాపం పని చేస్తే నిన్న కలెక్టర్ గారిని మీద కామెంట్ చేస్తాడు, అసలు వాడు కలెక్టరేనా అని చెప్పి ఒక మాట మాట్లాడారు. ఎంత అన్యాయం అండి! ఎవరన్నా మంచి చేస్తే ఆయన గురించి ఆ విధంగా మాట్లాడాలా? ఇది ఎక్కడ న్యాయం? ఇప్పుడు ఆ ల్యాండ్ ఎక్విజిషన్ అంతా పూర్తి చేసాం, ఆయన ముందు చేసిన తప్పులన్నీ ఇప్పుడు బయటపడ్డాయి. అందుకు మేము సెపరేట్గా మా నాన్నగారు మొదలుపెట్టారు కాబట్టి నేను కూడా మన సీఎం గారిని కోరుతూ మన విజయసాయి రెడ్డి గారు కూడా చెప్పి మేనిఫెస్టోలో మీరు కూడా పెట్టాలి, జిల్లా మేనిఫెస్టోలో మనం రెండు మూడు రెండు మూడేళ్ళలో మాత్రం పూర్తి చేసి ఈ ప్రాంతానికి నీళ్ళు అందియాలని చెప్పేసి మేమైతే నిర్ణయం తీసుకున్నాం.
సార్, వాలంటరీ వ్యవస్థను వద్దని చెప్పి చెప్తున్న చంద్రబాబు వాలంటీర్లకి పదివేలు జీతం ఇస్తారు, అది నమ్మచ్చు అంటారా లేదా?
నా ఎందుకు నమ్మాలండి? అసలు వాలంటీరు అమ్మాయిలు మాయం చేస్తున్నారు, ఓట్లు మా మాయం చేస్తున్నారు. అసలు వాలంటీర్ ఎందుకని ముందు పెట్టారు? మన పంచాయత్ సిస్టమ్నే కొలాప్స్ చేసేసినారు అన్నారు.
అన్నాడా లేదా? నేను కాదు చెప్పేది, ఆయనే స్వయంగా మీ రికార్డ్ అంతా దీన్ని. అసలు పంచాయత్ సిస్టమ్ని కొలాప్స్ చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి ఒకరోజు వేశారు. ఒకరోజు వాళ్ళ మీద ఎంతో ఆరోపణలు చేస్తారు, ఏంది దొంగలు, మహిళలు, ఒంటరి మహిళలు మాయ మాయం చేస్తారని చాలా చాలా చెప్పారు. ఐదు సంవత్సరాలు అసలు వాళ్ళని పక్కన, ఈరోజు వాళ్ళని పక్కన పెట్టినారంటే కేవలం చంద్రబాబు గారి వల్ల. మళ్ళీ ఇప్పుడు మాత్రం పదివేలు ఇస్తానంటున్నాడు. అసలు ఏంటి ఆయనకి పని చేస్తుందా లేదా ప్రజలు కూడా అర్థం కావట్లేదు. వాళ్ళు ఏం చెప్తున్నారు, ఒకరోజు ఈ మాట అంటారు, ఒకరోజు ఆ మాట అంటారు.
మరో ఏడు రోజుల్లే ఎన్నికలకు సమయం ఉంది. ఈ ఏడు రోజులు మాత్రమే ప్రచారం కొనసాగించు కొనసాగించే అవకాశం ఉంది. ఇంకెన్ని గ్రామాలు తిరగాలి సార్?
ఇంత అంతా కలిపి ఒక ఇరవై నాలుగు గ్రామాలు మిగిలిపోయి ఉన్నాయండి. దాంతో దాదాపు నూటికి నూరు శాతం అన్ని పంచాయతీలు కానీ గ్రామాలు కానీ కవర్ చేసినట్టు ఉంటుంది. సో మన ప్రచారం కూడా మన విజయసాయి రెడ్డి కూడా నిన్న కూడా వచ్చారు, ఇంకొక రోజు కూడా రావచ్చు. సీఎం గారు కూడా ఇంకా డిసైడ్ కాలేదు, రేపు నెల్లూరుకు వస్తున్నారు. ఆత్మకూరు ఉదయగిరి కలిపి ఒక మీటింగ్ పెట్టాలని ప్రయత్నిస్తున్నాం, అది ఇంకా డిసైడ్ కాలేదు. అది వస్తే మాత్రం ఆ ఒక్కరోజు ప్రచారం ఉంటుంది. కానీ మీరంతా ఇంకా రెండు మూడు విషయాలు కూడా గమనించారు. మన విజయసాయి రెడ్డి గారు ఆయన వచ్చిన తర్వాత మన నెల్లూరు జిల్లా ఏ విధంగా వైఎస్ఆర్సీపీ జెండా ఎంత పైకి ఎగిరింది, ఆయన అసలు వ్యవస్థే మార్చి ఫస్ట్ టైం ఫస్ట్ ఆంధ్రాలోనే ఒక జిల్లా మేనిఫెస్టో తీసుకొచ్చారు. దా ప్రతి ఒక్క దగ్గర పోయినప్పుడు ఏ సమస్య వచ్చినా కానీ పూర్తిగా అర్థం చేసుకొని, అసలు నిన్నైతే మాతో ఉంటూ సోమశిల హై లెవెల్ కెనాల్ గురించి కానీ, నారంపేట ఇండస్ట్రియల్ జోన్ కానీ, మిగతా మన కెనాల్ సిస్టమ్ కానీ పూర్తిగా అర్థం చేసుకొని రేపు ఏం చెయ్యాలి అనేది అయితే ఒక నిర్ణయానికి వచ్చారు. అదేవిధంగా మన వేమిరెడ్డి గారు ఆయన కూడా వచ్చిన తర్వాత ఒక కొత్త సిస్టమ్ కూడా స్టార్ట్ చేశాడు. వేమన్న ప్యాకేజ్ రాజకీయం అని చెప్పి కొత్తగా నెల్లూరులో మొదలుపెట్టినారు. ఎక్కడెక్కడ కొన్ని నాయకులు ఉన్నారో వాళ్ళకి ఒక ప్యాకేజ్గా తీసుకొని చేస్తూ ఉన్నారన్నమాట. అట్లాంటిది ముందు రెండు వేల పన్నెండులో కూడా ఒకసారి జరిగింది, ప్రజలు కూడా బాగా బుద్ధి చెప్పారు. ఈసారి కూడా మళ్ళీ బుద్ధి చెప్తారు. మొన్నటిదాకా మేము అంద చాలామంది బాధపడ్డారు, ఏంది వేమిరెడ్డి గారు కొంచెం అన్యాయం జరిగింది ఏదో నెల్లూరు సీట్లో కానీ అట్లా ఆ విధంగా. కానీ ఒక రెండు రోజుల ముందర మన లోకేష్ గారు వచ్చి పాపం నిజం చెప్పాడు, మాకైతే చాలా శాంతిగా ఉంది. లోకేష్ గారు ఏం చెప్పారంటే, నాకు ఒక సంవత్సరం నుంచి మాట్లాడుతున్నాడు నాతో, మాకైతే సంబంధాలు సంవత్సరం నుంచి ఉన్నాయని చెప్తే అప్పుడు అందరికి అర్థమైపోయింది ఎవరు ఎవరికి మోసం చేశారు. ముఖ్యమంత్రి గారు దే విధంగా ఆయనకి పాపం దోషం లేదు, ఆయన్ని మోసం చేసినారు వీళ్ళందరూ. ఆ మోసంతోనే ఈ రోజు లీడర్లు అందరినీ ప్యాకేజీగా తయారు చేసుకొని తీసుకోవాలని ప్రయత్నిస్తున్నారు. అట్లాంటి రాజకీయం ఆత్మకూరులో కానీ నెల్లూరులో చెల్లదు. ఎన్నోసార్లు జరిగింది, ఎన్నోసార్లు ప్రజలు తీర్పిచ్చారు. అట్లాంటి రాజకీయ నాయకులకైతే సరైన సమాధానం చెప్పారు. ఈసారి కూడా అదే విధంగా సమాధానం చెప్తారని చెప్పి నేను భావిస్తున్నాను.
ఇది ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి గారి మనోగతం. హై లెవెల్ కెనాల్ పూర్తి చేస్తాం, మూడు సంవత్సరాల్లో పూర్తి చేస్తాం. అదేవిధంగా వేమన ప్యాకేజీలో ఆత్మకూరు నియోజకవర్గంలో చెల్లవని చెప్తున్నారు. కెమెరామ్యాన్ సురేష్తో జయరాజ్, నెల్లూరు.